పరిశుద్ధ గ్రంథంలో వ్యక్తి మనం ఎప్పుడు చదువుకుంటూ ఉంటాం. తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే ఆ చిన్న కుమారుడు ఆస్తి పంచుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తాడంటే దుర్వ్యాపారాలు చేశాడు, దుష్టత్వంతో నింపబడ్డాడు, కోపంతో నింపబడ్డాడు, అసూయతో నింపబడ్డాడు. చేయరాని పనులను చేసి ఆకలి మంటకు తట్టుకోలేక తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. లేకపోతే యాక్చువల్గా అతను చచ్చిపోవాలి. తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. ఆ తండ్రి కాబట్టి ప్రేమించి దగ్గరకు తీసుకున్నాడు. మా ఇప్పుడున్న తండ్రులు అయితే నీ ఆస్తి పంచుకెళ్ళిపోయావు కాబట్టి నువ్వు ఇంటి సందుకి రావటానికి వీల్లేదంటారు. ఒకవేళ వచ్చిన పెద్దోడు అసలు ఒప్పుకోడండి. ఇక్కడ జరిగినటువంటి సంగతి ఏమిటంటే, ఇలా చేసి మరణానికి దగ్గర అయిపోతున్నారని దేవుని బాధ అండి. అసలు దేవుడి గుండెల్లో ఉన్న ఒక ముఖ్యమైన బాధ ఏంటంటే, నా పిల్లలు అనబడుచున్న వాళ్ళకి వీళ్ళన్నిటికీ అన్ని చేశాను, వాళ్ళన్నిటిని అనుభవిస్తూ నాకు దూరం అయిపోయి వాళ్ళ శ్రమ వాళ్ళు కొనుక్కొచ్చుకొని వాళ్ళు మరణంకి వెళ్ళిపోతున్నారు. అది దేవుడు చూడలేకపోతున్నాడు, దేవుడు తట్టుకోలేకపోతున్నాడు అండి. అలా వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నాడు అండి. తర్వాత చదువుదామా? మరణమునకు తగిన వారు 32వ వచనం.
ఇట్టి కార్యములు అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు.
ఇట్టి కార్యములు అభ్యసించువారు మరణమునకు తగిన వారు న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు.
ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు.
ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించుచు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. సమ్మతిస్తున్నారు అంటే కలిసిపోతున్నారు. అది ఏది చెప్తుంటే ఆ పాపం వైపుకే మొగ్గు చూపిస్తున్నారు, అన్యాయం వైపుకే మొగ్గు చూపిస్తున్నారు. కీర్తన గ్రంథం 99వ కీర్తన 3వ వచనం, 99వ కీర్తన 3వ వాక్యంలోకి వెళదాం. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే వీళ్ళ మనసంతా కూడా దేవుని యొక్క సన్నిధి చేత నింపబడవలసిన వీళ్ళు దుష్టత్వంతో నింపబడ్డారు. కానీ ఆయన ఎలాంటి వాడు అంటండి? పరిశుద్ధుడు. దేవుడు పరిశుద్ధుడయ్యుండి ఆయన పిల్లలమైన మనం ఎలా ఉండాలంటే మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనతో సహవాసం చేయాలంటే మనం కూడా పరిశుద్ధులమై ఉండాలి. ఇద్దరు వ్యక్తులు సహవాసం చేస్తున్నారంటే వాళ్ళిద్దరు మంచోళ్ళైనా అయి ఉండాలి, వాళ్ళిద్దరు సన్నాసులైనా అయి ఉండాలి. ఒక మంచోడు సన్నాసుడు కలిసి సహవాసం చేస్తారా? ఒకవేళ చేశారనుకోండి, 6 నెలల తర్వాత ఏమైంది?
6 నెలల తర్వాత ఏమైద్ది? ఆడు ఈడు, ఈడు ఆడు అంటారు కదండి. అంటే మంచోడు సన్నాసోడు అవుతాడా? సన్నాసోడు మంచోడు అవుతాడా? మంచోడే సన్నాసోడు అయిపోతాడు. అంటే ఆ పనికి మనతనానికి అంత గొప్ప విజయం ఉందన్నమాట. దేవునికి స్తోత్రం. ఇక్కడ బైబిల్ చెప్తున్నటువంటి మాట, ఆయన పరిశుద్ధుడు, ఆయనతో పాటు సహవాసం ఈ పందిపు రంగంలో గత కొన్ని సంవత్సరాల మట్టి, దరిదాపు 30 సంవత్సరాల మట్టి, 20 సంవత్సరాల మట్టి, 10 సంవత్సరాల బట్టి, 1 ఇయర్ నుంచి ఈ సహవాస యాత్రలో ఈ పరిశుద్ధుని యేసయ్యతో సహవాసం చేసేవాళ్ళు మీరందరూ. మీరు 6 నెలల్లో ఏమైపోవాలి? ఏసైలాగా మారాలి. ఏసై మీలాగా మారటం అంటే అది జరిగే పని కాదు. ఏసైలాగా మారాలి. దానికోసమే మనం ఇలాగా పరితపించిపోతున్నాం. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ. 9వ వచనం చదవండి. కీర్తన గ్రంథము మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడు యెహోవాను ఘనపరచుడి, ఆయన
మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట
పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడాలి.
సాగిలపడుడి.
మనం దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, కోపాన్ని విడిచిపెట్టాలి, ద్వేషాన్ని విడిచిపెట్టాలి. సమస్తమును దేవునికి వ్యతిరేకమైన ప్రతి దాన్ని కూడా విడిచిపెట్టి ఎక్కడికి రావాలంటండి? దేవుని యొద్దకు వచ్చి ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలని బైబిల్ స్పష్టంగా చెప్తుంది ప్రియులారా. హబక్కూకు గ్రంథములో మొదటి అధ్యాయము 12వ వచనంలోకి వెళ్ళిపోదాం. హబక్కూకు గ్రంథం మొదటి అధ్యాయము 12వ వచనములోకి వెళ్దాం. యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవా, ఆది నుండి నీ ఉన్నవాడువు కాదా? హబక్కూకు గారు అంటున్నాడండి, దేవా, ఓ నా దేవా, పరిశుద్ధుడు అయిన దేవా, ఆది నుండి నీవు ఉన్నవాడు కాదా? తర్వాత మేము మరణము నొందము, యెహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు. ఆశ్రయదుర్గమా, మమ్మను దండించుటకు వారిని పుట్టించితివి. దేవునికి మహిమ కలుగునగాక. ఇక్కడ హబక్కూకు గారు అంటున్నాడు, అయ్యా మాకు బుద్ధి చెప్పటానికి, మాకు జ్ఞానము నేర్పించడానికి నీవు వారిని పుట్టించావు. ఎవరిని పుట్టించావు? అసలైన వ్యక్తులు వస్తున్నారండి మన మీదకి.
వాళ్ళు రాబోతున్నారంట, వాళ్ళకి అప్పచెప్పబోతున్నాడు దేవుడు. ఎందుకని? దేవుడు చెప్తే విన్నారా ప్రజలు? దేవుడు ప్రేమతో చెప్తే విన్నారా? వినలేదండి. మంచి మాటలు ఎవరికి పనికిరావు, చెడ్డ మాటలకైతే చెవులు కోసుకుంటారండి. వాక్యము విందాము రండి అంటే ఒక 1 అవర్ చెప్తే చాలా కష్టం అనిపించేది. ఊళ్ళో ఉన్నటువంటి విషయాలన్నీ చెప్పుకుందాం రండి, టెంట్లేసి అని చెప్తే అందరు తల కూర్చి తెచ్చుకొని, అవసరమైతే మంచిల బాటిల్ కూడా తెచ్చుకొని కొంచెం కొంచెం తాగుతా, ఇంకొక మాట ఇంకొక మాట, ఒక విషయాన్ని చెప్తుంటే మరొక విషయాన్ని దానికి కలిపి మసాలా పూసి ఎంత చక్కగా వింటారో. దేవుని వాక్యానికి వినేవాళ్ళు లేరు. ఇక్కడ హబక్కూకు గారు అంటున్నాడు, యెహోవా నా దేవా, నా పరిశుద్ధమైన దేవా, నువ్వు ఆది నుండి ఉన్నవాడు కావా, మేము మరణము నొందము. యెహోవా తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించి ఉన్నావు. ఆశ్రయదుర్గమా, మమ్మల్ని దండించడానికి, మమ్మల్ని బుద్ధి చెప్పటానికి వాళ్ళని అప్పగించావు మమ్మల్ని. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంత చెప్పినా వినలేదు కాబట్టి అందుకని మనం ఏం చేస్తున్నామండి, దేవుడు తన ప్రజలకి ఎంత చెప్పినా వినలేదు కాబట్టి దేవుడే శ్రమలకు అప్పగిచ్చేస్తున్నాడు. తప్ప అండి? తప్ప. ఎంత చెప్పినా వింటలేదు నువ్వు, ఎన్నిసార్లు చెప్పిన దేవుడు నువ్వు అసలు వింటలేదు, పట్టించుకోవట్లేదు, నా దేవుడే అన్నట్లుగా బ్రతికేస్తున్నావు. ఇందాక చెప్పాను స్కూల్ పిల్లోడి గురించి, వాడు ఎంత చెప్పినా వింటలేదు, హోంవర్క్ చేయటం లేదు. అందుకని తీసుకెళ్ళి మాస్టర్ కప్ చెప్తున్నాం, సార్ వీడిని మీరు ఎలా కొడతారో మాకు తెలియదు, ఎలాగైనా సరే వీడికి బుద్ధి రావాలి, వీడికి జ్ఞానం రావాలి, వీడు చక్కగా చదువుకోవాలి, మేము పడే పాటలలో మేము పడే శ్రమలు వీడు పడకూడదు, కాబట్టి వీడి జీవితాన్ని అప్పగిస్తున్నామని చెప్పి ఓ మాస్టర్కి అప్పచెప్తాం. ఊరికనే కాదండి, డబ్బులు తీసుకొని కొట్టండి, ఎంత 50,000 తీసుకోండి, 1,00,000 రూపాయలు తీసుకోండి, 10,000 తీసుకోండి, మీరు ఎంత తీసుకోండి, కానీ మా పిల్లల్ని కొట్టండి. డబ్బులు తీసుకొని చెప్పండి, అవునా కదా? కొన్ని కొన్ని స్కూళ్ళు మన ఫీజు కట్టండి గేటు దగ్గర కూడా పోనీరండి, డబ్బులు ఇస్తాం, పైపెచ్చు మనం ఏం చేస్తాం, మా పిల్లల్ని బాగా కొట్టండి, వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఏ నువ్వు చెప్పలేవా? మా మాటలు వాళ్ళు వింటలేదు. అన్నం పెట్టేది మీరే, బాక్స్ ఇచ్చేది మీరే, బట్టలు కొనేది మీరే, షూ కొనేది మీరే, పుస్తకాలు కొనేది మీరే, ఆ పిల్లలకు కావలసిన ఆట బొమ్మలు కొనేది మీరే, ఆ పిల్లలకు అవసరమైన ప్రతి వస్తువు కొనేది మీరే, కానీ మీ మాటే వినటం లేదు. అన్నీ మీరే తెస్తున్నారు, మీ మాటే వినటం లేదు. నువ్వు చేస్తున్న పనేంటి?
దేవుడే నీకు అన్నీ ఇచ్చాడు. ఆహారం ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, భార్యనిచ్చాడు, భర్తనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు, ఇంకా ఎన్నెన్నో ఇచ్చాడు. ఎన్ని ఇచ్చినా కానీ దేవుని మాట వింటున్నావా? దేవునికి లోబడుతున్నావా? దేవునికి ఆయన మాట నీ హృదయంలో ఉన్నదా? నీ హృదయంలో దేవునికి స్థానం ఇస్తున్నావా? లేదు. దుష్టత్వముతో, అవివేకముతో, అన్యాయముతో, దేవదూషణతో, మూర్ఖత్వముతో, అసూయతో, కోపంతో, ద్వేషముతో బాగా నిండిపోయి దేవునికి దూరం అయిపోతున్నావు. అందుకనే దేవుడు బుద్ధి చెప్పటానికి వారిని సిద్ధపరిచాడు. హల్లెలూయా.